Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 59. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. చైతన్య గీత రూమ్లోకి వెళ్ళేసరికి సోఫాలో కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తుంది గీత. తన పక్కన కూర్చొని సరోజిని తల నిమురుతూ ఉంటుంది. చుట్టూ అందరూ నిలబడి ఉన్నారు గీతకి సర్దు చెప్తూ. చైతన్య నెమ్మదిగా గీత అని పిలుస్తాడు. అంతే, ఒక పరుగున వచ్చి నేనేం చెయ్యలేదు బావా, నాకేమీ తెలీదు, నన్ను నమ్ము అంటూ చైతన్యని పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది గీత. నిజంగా నీకేమీ తెలీదా అడిగాడు సీరియస్గా చైతన్య గీత కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ. ఏడుస్తూనే లేదు అన్నట్టు తల ఊపుతుంది గీత. ఏంటి మా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? అప్పుడు నివేదాతో నా లైఫ్ స్టార్ట్ చేద్దామనుకున్నాను, తను అయింది, ఇప్పుడు గీత అంటూ గీతని వదిలి మాధవి దగ్గరికి వచ్చి గట్టిగా హగ్ చేసుకున్నాడు. నాకు ఆ ప్రేమ ఈ పెళ్ళి అచ్చిరాలేదేమో అంటూ వెనుక ఉన్న సరోజిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు చైతన్య. ఆమె ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా ఏదో షాక్లో ఉన్నట్టు ఏదో ఆలోచిస్తూ ఎటో చూస్తూ ఉంటుంది సోఫాలో కూర్చొని. అసలేం అర్థం కావట్లేదు నాన్న, బద్రి అన్నయ్య అలా ఎలా కంప్లైంట్ చేస్తాడు? తన మేనకోడలు మిస్ అయ్యిందని మతి చెలించి ఉంటుంది ఆయనకు అంటుంది మాధవి కోపంగా. ఆయన గురించి తర్వాత ఆలోచించవచ్చు పెద్ద మమ్మీ, ముందు ఇప్పుడు కేక్ కటింగ్ జరిగితే బాగుంటుంది, గెస్టులందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు కింద అన్నాడు ఆయుష్. You are correct ఆయుష్, ఆ విషయమే మర్చిపోయా. గీత, నువ్వు ఫేస్ వాష్ చేసుకుని కిందికి పద, గెస్టులు వెయిటింగ్ అక్కడ అన్నాడు చైతన్య నార్మల్ అవుతూ. నో బావా, నా వల్ల కాదు, ఇప్పుడు మీరే ఏదో ఒకటి చేసి కంప్లీట్ చేసేయండి పార్టీని అంటుంది. పిచ్చిగా మాట్లాడకు, ఇంతవరకు వచ్చాక నువ్వు కేక్ కట్ చేయకపోతే లేనిపోని డౌట్స్ క్రియేట్ అవుతాయి. మరేం పర్వాలేదు, ఫస్ట్ నువ్వు కేక్ కటింగ్ చేసి పైకి వచ్చే, గెస్టులు డిన్నర్ చేసి వెళ్ళిపోతారు అంటాడు చైతు. అవును గీత, ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకోవచ్చు, ఇప్పుడు జరిగేది చూడు, పద కిందికి అంటుంది మాధవి. పద గుడ్డి, ఇప్పటికే చాలా లేట్ అయింది అంటూ వాష్రూమ్కి తీసుకెళ్తుంది పుష్ప గీతని. ఆయుష్, మేం వస్తున్నామని కిందికి వెళ్ళి చెప్పు, నేను ఫోన్ చేసుకుని వస్తాను.
ఇక మీరందరూ కిందికి వెళ్ళండి అంటాడు అందర్నీ చైతన్య. అందరూ కిందికి వెళ్ళిపోతారు. సరోజిని అక్కడే అలాగే కూర్చుంది. అత్త ఏమైంది? మీరు అలా కూర్చున్నారు, కిందికి వెళ్ళండి, నేను తీసుకొస్తాను గీతని అంటాడు చైతన్య. ఆమె మౌనంగా చైతన్యాన్ని చూసి ఏమీ లేదు అన్నట్లుగా తల ఆడించి కిందికి వెళ్ళిపోతుంది. గీతని తీసుకొని చైతన్య కిందికి వస్తాడు. కేక్ కటింగ్ అయిపోతుంది. పైకి వెళ్దాం అనుకునేసరికి అందరూ వచ్చి గీతకి విష్ చేసి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. అప్పుడు కొందరు కొంచెం దూరంలో మాట్లాడుకోవడం వింటుంది గీత. చూడ్డానికి అమాయకురాల్లా ఉంది, కానీ గట్టిదే, ఏమన్నా ప్లాన్ చేసిందా అంటుంది ఒక ఆవిడ. పాపం మాధవి ఎంతో ఆశపడింది కొడుకులకి పెళ్లి చేయాలి అని. చివరికి తెలుగు సీరియల్లో లేడీ విలన్లా కోడలు వచ్చింది ఆ అమాయకురాలికి అంది మరొక ఆవిడ. దీనికంటే కార్తీక దీపం సీరియల్లో మోనితనే కనీసం వాళ్ళని విడదీసింది. ఈ రాక్షసి అయితే ఆ అమ్మాయిని ఏకంగా పైకి పంపించేసింది అంది మరొక ఆమె. ఆ మాటలు విన్న గీత ఏడుస్తూ పైకి పరిగెడుతుంది. ఏమైంది గీత, అలా ఏడుస్తూ వచ్చేశావు అని అడిగింది వెనకే వచ్చిన సరోజిని కంగారుగా. ఇంకేం కావాలి, నువ్వు చేసింది నా మెడకు చుట్టుకుంది. హ్యాపీగా బావతో లైఫ్ లీడ్ చేసేదాన్ని, నీ వల్ల జైలు పాలు కావాల్సి వస్తుంది. ఎందుకు మమ్మీ ఇలా చేశావు అని అడిగింది. ఏంటి గీత అలా మాట్లాడుతున్నావు, నీకోసమే కదా నేను చేసింది. ఇప్పుడు నువ్వు ఇలా అంటే ఇక నన్ను ఎవరు నమ్ముతారు అంది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు చేసింది తప్పు అనగానే సరోజిని షాక్ అయిపోయి నిలబడిపోయింది గీత మాటలకు. నేను ఆ రోజు అలా చేసింది ఇలాంటి రోజు చూడడానికా అంటూ తన మనసు తనను ప్రశ్నించింది. చూడు బావ ఎంత బాగా మనసు మార్చుకున్నాడో. ఇప్పుడు ఈ టైంలో నేను జైలుకి వెళ్ళాలా? నాకు ఏమీ అర్థం కావడం లేదు. అయినా నేను ఏం చేయలేదు కదా, మరి నాకు అగనిస్ట్గా ఎవిడెన్స్ ఎలా పుట్టుకొచ్చాయి? అసలు ఏం జరుగుతుంది? ఇందులోంచి ఎలా బయటపడాలి? అసలు బయటపడతానా లేదా? మమ్మీ, ఇదే జరిగితే నా జీవితం నాశనం కావడానికి కారణం నువ్వే అవుతావు, గుర్తుపెట్టుకో అంటూ ఏడుస్తూ బెడ్పై కూలబడిపోయింది గీత. నువ్వు అలా మాట్లాడకు గీత, నాకు చాలా భయంగా ఉంది.
నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. నువ్వే ఇలా మాట్లాడితే నా పరిస్థితి ఏంటి? కంగారుగా అడుగుతుంది సరోజిని. ఇంకెలా మాట్లాడమంటావు మమ్మీ? ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ కనిపిస్తుందా నీకు అని అడుగుతుంది వెక్కుతూ గీత. ఇక మాట్లాడలేక మౌనంగా తన రూంలోకి వెళ్ళిపోయింది సరోజిని. రేపు మార్నింగ్ అరెస్ట్ అంటున్నారు, భూషణ్కి కాల్ చేసి మాట్లాడతాను అనుకుంటూ వెంటనే భూషణ్కి కాల్ చేస్తుంది. భూషణ్ లిఫ్ట్ చేయగానే, భూషణ్ అసలు ఏం జరిగింది అమ్మాయి విషయంలో ఒకసారి చెప్పవా అని అడిగింది సరోజిని. ఎవరు మాట్లాడేది అని అడిగాడు మెల్లిగా భూషణ్. నేను సరోజినీదేవి, భూషణే కదా మాట్లాడేది ఫోన్లో అని అడిగింది. అవును సరోజినీదేవి గారు, నేనే మాట్లాడుతున్నా. ఏంటి విషయం, ఇలా ఫోన్ చేశారు నాకు అని అడిగాడు. ఏంటి అని మెల్లగా అడుగుతావే, ఏది సరిగ్గా చేయడం రాదా నీకు? పోలీసులు మా ఇంటి మీదకొచ్చారు మా అమ్మాయిని అరెస్ట్ చేయడానికి. చేసింది నువ్వు అయితే మధ్యలో నా కూతురు ఏం చేసిందని దాన్ని ఇరికించావు అని అడిగింది కోపంగా సరోజిని. హలో హలో సరోజినీదేవి గారు, చేసింది నేను అంటున్నారు, నన్ను అలా చేయడానికి పురిగొల్పింది ఎవరమ్మా, నువ్వే కదా. నా భార్య దగ్గర ఫోన్ నెంబర్ తీసుకొని మరీ నాకు ఫోన్ చేసి లేనిపోని ఐడియాలు ఇచ్చి నా కూతురి నీ కొడుకు జీవితాలు బాగుపడాలంటే ఆ నివేదని మధ్యలోంచి తొలగించాలి అని చెప్పింది నువ్వే కదా. ఇప్పుడు నన్ను అంటున్నావా? ఆ రోజు నేను ఫోన్ చేసి ఆ అమ్మాయిని దాచిన చోటు నుంచి ఎవరో ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారమ్మా అని అంటే, ఆ విషయాలు నాకు చెప్పకు, నాకు ఈ విషయానికి ఎలాంటి సంబంధం లేదు అని ఫోన్ పెట్టేయలేదు. ఇప్పుడు కూడా ఈ నీ విషయాలు నాకు చెప్పకమ్మా, నాకు ఈ విషయానికి సంబంధం లేదు అంటూ ఫోన్ పెట్టేశాడు భూషణ్. భూషణ్ భూషణ్ అంటూ అరుస్తూ ఏడుస్తూ బెడ్పై కూలబడిపోయింది సరోజిని. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? నా తప్పు నేను ఒప్పుకుంటే నా కూతురి జీవితం బాగుపడుతుంది. అవును అదే చేస్తా అని ఆలోచిస్తూ, కానీ చైతన్య వదిన నా గురించి ఏమనుకుంటారు? వాళ్ళ కళ్ళల్లో నా స్థానం ఏమిటి? ఇంత జరిగాక తన ప్రేమను దూరం చేసినందుకు తన జీవితంలో నా కూతురికి చోటు ఇస్తాడా చైతన్య? నా మీద కోపం తన మీద చూపించడని గ్యారంటీ ఏముంది? వద్దు వద్దు, నేను ఒప్పుకోను. ఇలా జరుగుతుందని నేను అసలు అనుకోలేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఏ దారి ఎంచుకోవాలి? నేను సైలెంట్గా ఉంటే నా కూతురి జీవితం జైల్లో గడుస్తుంది. నేను బయటికి చెప్తే వదినా చైతన్య నన్ను అసహించుకుంటారు, నా కూతుర్ని కూడా. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఈ గండం నుంచి నేను ఎలా బయటపడాలి అని తనలో తానే మదన పడుతూ నెమ్మదిగా కళ్ళు తిరిగి పడిపోతుంది సరోజిని. చైతన్య రిలాక్స్గా బెడ్పై కూర్చుంటాడు.
పార్టీ కంప్లీట్ అయిపోవడం, అందరూ వెళ్ళిపోవడంతో గీత రూమ్లోకి వస్తూనే బావా అని పిలుస్తుంది. చెప్పు గీత అన్నాడు చైతు. బావా, పోలీసులు ఎందుకు అలా చెప్తున్నారు? నేనేం చెయ్యలేదు బావా అని మరొకసారి ఏడుస్తూ అంది గీత. ఇందాక డీసీపీ సార్తో నేను అదే చెప్పాను గీత, కానీ ఎవిడెన్స్ పక్కాగా ఉన్నాయి అంటున్నారు. నాకేం అర్థం కావట్లేదు. ఏదో ఒకరోజు నా వేద తిరిగి వస్తుందని ఉండేది, కానీ ఇప్పుడు బాధ నటించాడు చైతన్య. తల వంచుకొని కళ్ళు మూసుకున్నాడు. జస్ట్ అప్పుడే గంగ కంగారుగా వచ్చి సరోజినమ్మ కళ్ళు తిరిగి పడిపోయారు పెద్దబాబు అని చెప్పి బయటికి పరిగెత్తింది. ఆమెతో పాటు చైతన్య, గీత కూడా. నెక్స్ట్ డే వేద బోర్గా ఫీల్ అవుతుంది. 2 డేస్ చైతన్య రాను అని చెప్పడంతో కాల్ చేస్తే జస్ట్ 2 మినిట్స్ మాట్లాడి పెట్టేస్తున్నాడు. బిజీ అంటూ అనుకుంటూ మెసేజ్ చేసింది. హాయ్ అని. హాయ్ బంగారం, తిన్నావా అని రిప్లై వచ్చింది. బిజీయా మీరు అని మెసేజ్ పంపింది. ఎస్ అన్నాడు. పో అని తను టైప్ చేసింది అలిగినట్టుగా ఎమోజీ పెట్టి మరి. దానికి నవ్వుతున్నట్టుగా ఎమోజీ పంపాడు. మీకు నవ్వు వస్తుందా అని అడిగింది. హా అన్నట్టుగా పెట్టాడు. నేను అలగడమే కాదు కోపంగా కూడా ఉన్నాను అని మళ్ళీ టైప్ చేసింది. అయితే నేను వస్తున్నా, కోపం ఎంత ఉందో చూస్తా అని రీప్లై వచ్చింది. నిజంగానా? హ్యాపీ మూడ్లో ఉన్న సింబల్ పెట్టింది. హా అన్నట్టుగా పెట్టాడు. దాంతో తను హ్యాపీగా అవుతున్నట్టు ఇంకా కిస్ చేస్తున్నట్టుగా కూడా ఎమోజీస్ పంపింది. నేను వచ్చాక ఇది ఇవ్వాలి అంటూ కిస్ సింబల్ పెట్టాడు. తను నవ్వుతూ త్వరగా రండి అని చెప్పింది. ఓకే బాయ్ అంటూ సెండ్ చేస్తాడు చైతన్య. సరోజినిని అడ్మిట్ చేసిన హాస్పిటల్లో ఉన్నాడు. డిపార్ట్మెంట్ నుంచి స్పెషల్ పర్మిషన్ తీసుకున్నాడు లాయర్. సరోజిని హెల్త్ బాలేదు, కూతుర్ని ఇప్పుడే అరెస్ట్ చేయకూడదని. అప్పుడే నర్సు వచ్చి డాక్టర్ పిలుస్తున్నారు సార్ అని చెప్పింది. దాంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది మా అత్తకి అని అడిగాడు చైతన్య. She fine, కాకపోతే ఏదో మెంటల్గా టెన్షన్ తీసుకుంది, అందుకే అన్కాన్షియస్గా అయిపోయింది అని చెప్పాడు డాక్టర్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.